అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. jal jeevan mission ప్రధాన ఉద్దేశం ఏంటంటే 2019లో భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రెండోసారి ఎన్నికయ్యాక ఆయన ప్రారంభించిన jal jeevan mission ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఇంటికి ఒక కుళాయి కనెక్షన్ ఉండాలి. అంటే ప్రతి ఇంటికి మీరు ఇంత నీరు మీరు వాడాలి, మీకు అవసరం ఇంత నీరు, ఆ నీరు మీరు ఖచ్చితంగా వాడుకునేటట్టుగా మేము మీకు ఒక కుళాయి కనెక్షన్ని ప్రతి ఇంటికి ఏర్పాటు చేస్తాము అన్నది నరేంద్ర మోడీ గారి ముఖ్య ఉద్దేశం. చాలా మంచి ఉద్దేశం. ఎందుకంటే మీకు pawan kalyan గారు కూడా చెప్పేది ఏంటంటే ఆయన ఎలక్షన్ టైంలో తెలంగాణలో తండాల్లో వాటిలో తిరిగినప్పుడు ఆదిలాబాద్లో ఒక తండాలో మీకేం కావాలమ్మా అని ఎలక్షన్ టైంలో రాజకీయ నాయకులకు ప్రామిస్లు అడుగుతారు కదా, అడిగితే ఆమె చెప్పింది ఏంటంటే మంచినీరు ఇప్పించేయ అని. ఆయన కళ్ళల్లో ఖచ్చితంగా నీరు వస్తాయి, విన్న మనకు కూడా వస్తుంది. ఎందుకంటే అడిగింది మంచినీరు, ఇంకేం లేదు. అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అన్నది ఆమె ఒక్క ప్రశ్నతో చాలా క్లియర్గా చెప్పారు, కావాల్సింది మంచినీరు అని. ఇది గ్రహించి నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే ప్రతి రాష్ట్రాల దగ్గరికి వెళ్ళి మీకు ఎంతెంత అవసరాలు ఉన్నాయి, మీ దగ్గర ప్రస్తుతం ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, మీకు ఇంకా ఎంత కనెక్షన్ కావాలి అని అడగడం జరిగింది. అలా అడిగినప్పుడు అప్పుడు వైస్సార్సీపీ ప్రభుత్వం ఉండేది మనకి 2019 నుంచి 2024 వరకు, అందరికీ తెలిసిందే. వాళ్ళు అడిగింది ఏంటంటే మాకు 26,000 కోట్లు కావాలి ఆంధ్రప్రదేశ్కి అని అడిగారు. ఓకే అన్నారు. మొదటగా pawan kalyan గారు ఈరోజు వర్క్షాప్లో క్లియర్గా చెప్పింది ఏంటంటే అడిగినదే చాలా తక్కువ అమౌంట్. కారణం ఏంటంటే ఉత్తరప్రదేశ్ వాళ్ళు 1,15,000 కోట్లు ఎంతో అడిగారు. వాళ్ళు ఈ రోజుకి టాప్లో ఉన్నారు జల్ జీవన్ మిషన్లో. దాదాపుగా 90 నుంచి 91% ఇళ్ళకి jal jeevan mission ద్వారా ట్యాప్ వాటర్ కనెక్షన్ ఉత్తరప్రదేశ్ మొత్తం మీద వస్తుంది. ఆ తర్వాత గుజరాత్లోని అన్ని రాష్ట్రాల్లో కూడా దాదాపుగా 80-90% ప్రజలకి చక్కగా నీరు అందుతుంది. వాళ్ళు ఎన్ని కోట్లు కావాలో అని అడిగారు, ఆ కోట్ల ద్వారా పనిచేస్తున్నారు. కేరళ విస్తీర్ణంలో చిన్నదైనా కూడా వాళ్ళు 45,000 కోట్లు అడగడం జరిగింది. కానీ అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం 26,000 కోట్లే అడిగింది. కానీ అందులో కూడా మొదటి విడత వాళ్ళు ఇచ్చిన 4,000 కోట్లు కూడా వాళ్ళు వాడారు, కానీ ఎందుకు వాడారని మనం మాట్లాడదాం. వాళ్ళు తీసుకుంది 4,000 కోట్లే. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళి అడగలేదు. ఎందుకు అడగలేదు? jal jeevan mission 50% 50% కింద పనిచేస్తుంది. అంటే మీరు కేంద్రపాలిత ప్రాంతం కాకుండా మామూలు రాష్ట్రం అయితే 50% నిధులు కేంద్రం నుంచి వస్తాయి, 50% నిధులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. మందిరాడునే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం మన పథకాలు ఇవ్వాలి కదా, అది కూడా ఓట్ల కోసం. అందుకని చెప్పి ఆ 4,000 కోట్లు తీసుకొని ఆ 4,000 కోట్ల తర్వాత మళ్ళీ వెళ్ళి అడగలేదు. ఇది మొదటి విషయం. కానీ ఆ 4,000 కోట్లు కూడా ఏం చేశారు అన్నది ఇంపార్టెంట్. ఖచ్చితంగా తినేసి ఉంటారు. కానీ ఎందుకంటే వాళ్ళు వాడింది కూడా వాళ్ళు ఏం చేశారు అన్నది, మనం ఎలాంటి వాళ్ళకి ఓట్లు వేస్తున్నాం అన్నది మనకు క్లియర్గా తెలుస్తుంది. jal jeevan mission యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సస్టైనబుల్ వాటర్ సోర్సెస్, అంటే సస్టైన్ అయ్యేవి, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా ఎలాంటి సిచ్యువేషన్స్లోనైనా ఖచ్చితంగా ఉండేవి. ఆంధ్రప్రదేశ్లో 38 రిజర్వాయర్లు ఉన్నాయి. ఈ 38 రిజర్వాయర్లు మాత్రమే సస్టైనబుల్ రిసోర్సెస్. కావాలంటే రేపొద్దున మనము ఇలా సస్టైనబుల్ రిసోర్స్ని పెంచుకుంటూ పోవాలి. అంతేగాని వీళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళు కనిపించిన దగ్గర, అవసరమైన దగ్గర బోర్లు తవ్వారు. ఆ బోర్ల నుంచి ఇష్టం వచ్చినట్టు పైపులు కొన్నారు. ఆ పైపుల నుంచి వాటర్ కనెక్షన్ ఇచ్చారు. అంటే 4,000 కోట్లు ఒకవేళ నిజంగా పనిచేసినా కూడా వీళ్ళు చేసింది బోర్లు వేయడం, పైపులు కొని ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం. అది సస్టైనబుల్ కాదు. అది ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాదు, లేదా ఒక 5 ఏళ్ళు వస్తుంది, తర్వాత రాదు. అది సస్టైనబుల్ సోర్స్ కానే కాదు. అంటే ఒకటి, jal jeevan mission యొక్క ముఖ్య ఉద్దేశం వీళ్ళకి అర్థం కాలేదు. రెండు, అర్థమైనా వీళ్ళు పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలకి వాటర్ ఇవ్వడం అంత ఇంపార్టెంట్ కానే కాదు వీళ్ళకి. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే ఇప్పటికి 76% మందికే కనెక్షన్ ఉంది. 27% మందికి దగ్గర 24 నుంచి 27% మంది ప్రజలకి కనెక్షన్ లేదు. అందుకే pawan kalyan గారు రోజు రోజుకి jal jeevan mission, jal jeevan mission అని అందరికీ అర్థమైనట్టు చెప్తారు. ఈరోజు వర్క్షాప్ కూడా క్రియేట్ చేసి వాడిని చెప్పింది ఏంటంటే, మనం అసలు ఎంత డబ్బులు అడగాలి, మనం ఎంత డబ్బులు అడగాలంటే ప్రస్తుతం jal jeevan mission డబ్బులు మనం వాడిన వాటిలో మనం పెట్టిన కనెక్షన్ దృష్ట్యా మనం 6వ ర్యాంక్లో కింద నుంచి ఉన్నాం. అంటే ఆలోచించుకోండి, పైనుంచి కూడా కాదు, కింద నుంచి 6వ ర్యాంక్లో. మీరు గూగుల్లో కొడితే క్లియర్గా వస్తుంది. ఆ 6వ పొజిషన్ నుంచి మనం టాప్ పొజిషన్కి వెళ్ళాలి అంటే మనకి 76,000 కోట్లు కావాలి. 76,000 కోట్లు అడగగానే వాళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అడగడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ మనం తయారు చేసి ఇస్తే, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో మనం చేయాల్సిన పనులు ఏంటంటే, పాత ఎవరెవరికైతే టెండర్లు అవి ఇచ్చారో వాటన్నింటినీ క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేసి కొత్త టెండర్లని క్రియేట్ చేయాలి. ఈ పని మన పంచాయతీరాజ్ చైర్మన్, దానికి సంబంధించిన ఐఏఎస్ అధికారి శశిభూషణ్ గారి దగ్గర ఉంది. ఆయన ఈ పనులు చేయాలి. ఆయన ప్రస్తుతానికి కొంచెం స్లోగా పనిచేస్తున్నారని ఆయన మీద విమర్శలు ఉన్నాయి. విమర్శలను పక్కన పెట్టేస్తే ప్రస్తుతం ఆయన చెప్పింది ఏంటంటే, జనవరి టైంకి, జనవరి నెలాఖరిసరికి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసి పెడతారు.
ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ రెడీ అయితే ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం. ఇది మా రిపోర్టు, మాకు ఈ 76,000 కోట్లు ఎందుకు కావాలి, మేము మిగిలిన 27% కూడా చేయాలి అంటే మాకు ఎందుకు కావాలి, ఉన్న కష్ట నష్టాలు ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి వాటర్ తీయాలి, అలాగే సస్టైనబుల్ సోర్సెస్ నుంచి ఎలా వీటన్నిటిని కనెక్ట్ చేయాలి, అవన్నీ క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీరాజ్ ఉన్న అధికారులు వీళ్ళందరూ కలిసి, కృష్ణ తేజ్ గారు ఐఏఎస్ కమిషనర్ వీళ్ళందరూ దాని మీద పనిచేస్తూ ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తారు. ఆ తర్వాత పనులు ఆటోమేటిక్గా జరిగి మొత్తం మీద అన్నీ సక్రమంగా జరిగితే కుళాయి కనెక్షన్ ప్రతి వాళ్ళకి వస్తుంది. ఇది టార్గెట్. ఇప్పుడు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ సాక్షి మీడియా సొంత మీడియా ఉంది కాబట్టి వాళ్ళ వీడియోలో గతంలో ఏం చెప్పారు అన్నది మనం క్లియర్గా వీడియోలో చూడొచ్చు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే విశాఖ జిల్లా టాప్ ఉంది, అనకాపల్లి టాప్ ఉంది, ఇది ఉంది, అదన్నీ అబద్ధాలే. అలాంటి డీటెయిల్స్ ఎక్కడా లేవు, వాళ్ళు టాప్లో ఉన్నట్టు ఎక్కడా లేదు. ఎందుకంటే అక్కడ కనెక్షన్లు మనకి వాటర్ కనెక్షన్ తెలిసిపోద్ది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఒకసారి సిఆర్ పాటిల్ గారు షాక్ అయిన సందర్భాలు గతంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులకి వాళ్ళ ఎస్టిమేషన్ ఏంటంటే నెలకి 2,50,000 కనెక్షన్లు పెట్టాలి. అలాంటిది 1 లక్ష కనెక్షన్, 1.5 లక్ష కనెక్షన్లు కూడా లేవు. ప్రతి నెల డ్రాప్ అవుతూ వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఉంది వాళ్ళ దగ్గర క్లియర్గా. ఇది కూడా మనం ఇంటర్నెట్లో ఎకానమీ న్యూస్ మీకు కావాలంటే చూపిస్తా, అందులో మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కనెక్షన్ డ్రాప్ అవుతూ వస్తే వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, నెల నెల కనెక్షన్ పెరగాలి కదా, ట్యాప్ కనెక్షన్స్ మీ దగ్గర నుండి తగ్గుతూ వస్తున్నాయని. ఇది 2020-21 మధ్య. అంటే ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ మీద చేసిన ఆరోపణలో 100కి 100% నిజం ఉంది. ఒకటి, డబ్బులు తీసుకోలేదు, అడిగిన డబ్బులు తక్కువ, వచ్చిన డబ్బులు కూడా సరిగా వాడలేదు. ఒకవేళ వాళ్ళు తినకుండా వాడారనుకున్నా వాళ్ళు వేసిన పైపులు, కనెక్షన్లు అన్నీ తప్పులు. ఇది జరుగుతుంది. అంటే నిజమైన నాయకుడికి లేదా మేనేజ్ చేసే జనాలకి మనం ఎవరికి ఓటేస్తున్నాం అన్నది మనకు అర్థమైతే ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. ముందు మనకు అర్థం కావాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.